అందరికీ నమస్కారం. Telangana global summit twenty forty సెవెన్కు సంబంధించి అన్ని రంగాల మీద ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు దృష్టి పెట్టారు. అంటే ఏదైతే ఫ్యూచర్ సిటీని కానీ గ్లోబల్ సమ్మిట్లో గ్రాండ్ సక్సెస్ అవ్వాలంటే ప్రతి ఇండస్ట్రీ కూడా కేంద్ర బిందువుగా హైదరాబాద్ మారాలి, హైదరాబాదే కేంద్ర బిందువుగా ఉండాలి అనేది ఆయన యొక్క తపనగా, ఆయన యొక్క ఉద్దేశంగా మనకు తెలుస్తుంది. ఎందుకంటే ఈరోజు ఆ గ్లోబల్ సమ్మిట్ దిశలో బా కార్యక్రమాల్లో భాగంగా సినీ ప్రముఖులను ఆహ్వానించారు. నిర్మాతలు ప్రముఖంగా మెగాస్టార్ చిరంజీవి గారు, అల్లు అరవింద్ గారు ఇలాంటి వాళ్ళందరూ వచ్చారు. సో వాళ్ళందరితో మాట్లాడుతూ ఫ్యూచర్ సిటీలో మీకు ల్యాండ్ కల్పిస్తాం, తక్కువ ధరకి ఇస్తాం, లేదా ఒక నైంటీ నైన్ ఇయర్స్కి గ్రీడ్కి మాట్లాడుకుందాం, స్టూడియోస్ పెట్టండి, ట్వంటీ ఫోర్ క్రాఫ్ట్స్ ఇరవై నాలుగు కళలకు సంబంధించిన విభాగాలన్నీ కూడా ఇక్కడ పునరుద్ధరించండి, అభివృద్ధి చేయండి, మీకు ఏ సదుపాయం కావాలని ఇస్తాం అని చెప్తూనే ఒక్క ఫార్మా ఇండస్ట్రీ అంటే హైదరాబాదు, IT అంటే హైదరాబాదు, లేదా మ్యానుఫ్యాక్చరింగ్ అంటే హైదరాబాద్, ఇలా కాదు, అన్ని రంగాల్లో కూడా విస్తరిస్తాం. ఓఆర్ఆర్కి దాటి బియాండ్ the ORR కూడా వెళ్ళి నెక్స్ట్ ట్రిపుల్ ఆర్ వరకు కూడా వెళ్ళేలాగా హైదరాబాద్ మహానగరాన్ని విస్తరించే దిశగా విజన్ ట్వంటీ ఫార్టీ సెవెన్ ఏదైతే ఉందో, అంటే సరిగ్గా పంతొమ్మిది నలభై ఏడులో స్వాతంత్రం వచ్చింది కాబట్టి మరలా ఇరవై నలభై ఏడుకి సరిగ్గా వందేళ్ళు అవుతున్న నేపథ్యంలో అప్పటికి హైదరాబాద్ అనేది మూడు ట్రిలియన్ డాలర్ల ఆర్థిక వ్యవస్థకు ఒక రాష్ట్రంగా తయారవ్వాలనేది ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి యొక్క ఆకాంక్ష. దాన్ని రోజువారీ కార్యక్రమాల్లో ఈ విజన్ ఏదైతే గ్లోబల్ సమ్మిట్కి సంబంధించిన ట్వంటీ ఫార్టీ సెవెన్లో ప్రతి అంశంలో కూడా ప్రత్యేక శ్రద్ధ తీసుకుంటూ ఇదే విషయాన్ని ప్రస్తావిస్తున్నారు. అంటే ఈ శ్వాస ఉన్నంత వరకు నేను ఎలాగైనా చేస్తానని అంటున్నారు. ఇక్కడ గత ప్రభుత్వాలు అభివృద్ధి అంటే పర్యాటక రంగమో లేదా IT సెక్టారో ఫార్మా సెక్టారో ఇలా తీసుకొని ప్రస్తావించారు, కానీ సినిమా ఇండస్ట్రీ కూడా ఇందులో ఒక భాగమే అని ప్రత్యేకంగా ప్రస్తావించలే. అఫ్కోర్స్ వాళ్ళు ఇంతకుముందు ప్రభుత్వాలు సినిమా ఇండస్ట్రీకి సంబంధించి తక్కువ చేశాయో లేదా వాళ్ళకి అవకాశం ఇవ్వలేదు అనట్లేదు. ప్రత్యేకంగా గ్లోబల్ సమ్మిట్కి కూడా వాళ్ళని ఆహ్వానించి మీరు కూడా ఇందులో భాగస్వాములే, మీ పాత్ర కూడా ఇందులో ఉంది, మీరు కూడా పెద్ద పెద్ద సినిమాలు తీస్తే ప్రపంచం ఒకసారి దృష్టి మన వైపు పడుతుంది అనేది కదా. ఇప్పుడు మన ట్రిపుల్ ఆర్తో ఆస్కార్ అవార్డు వచ్చిందంటే ఓ తెలుగు హైదరాబాద్ అని ఒక ఒక ఇది వచ్చిందిగా. ఫిల్మ్ సిటీలో షూట్ చేస్తారు మ్యాక్సిమం. రామోజీ ఫిల్మ్ సిటీకి ఎంత రికార్డు ఉంది, ఎన్ని రికార్డ్స్ ఉన్నాయి, ఎన్ని గిన్నిస్ రికార్డ్స్ ఉన్నాయో తెలుసా మీకు? అంత అద్భుతమైన స్టూడియో కట్టడానికి మహానుభావుడు దివంగత మన రామోజీరావు గారి కారణం. యాక్చువల్ ఎంత అద్భుతంగా నిర్మించాడు ఆయన అంటే తరతరాలకు చెప్పుకునే విధంగా ఒక స్టూడియో కట్టాడు. సో ఏ ఏమంటారు ఎవరైనా? హైదరాబాద్ అంటారు. ఒకప్పుడు బాలీవుడ్ వాళ్ళు ఇక్కడికి వచ్చేవాళ్ళు కాదు, ఇప్పుడు బాలీవుడ్ వాళ్ళు కూడా ఇక్కడే షూట్ చేసుకుంటారు. అన్ని అవకా అన్ని అవసరాలు అవకాశాలు అన్నీ ఒకే దగ్గర దొరుకుతుంది. ఒకప్పుడు సౌత్ అంటే మద్రాస్ అంటే చెన్నై, నార్త్ బాలీవుడ్ అంతా కూడా ముంబై, అంతే, మిగతా ఏ నగరాలు ఉండేది కాదు. ఇప్పుడు మద్రాసు, కర్ణా, బెంగళూరు, అటు కొచ్చి, తిరువనంతపురం తప్పితే హైదరాబాదు, అన్ని ప్రాంతాల్లో కూడా స్టూడియోలు ఇవి వచ్చేయడం వల్ల పెద్దగా ఎవరి భాషలో వాళ్ళు వాళ్ళ టాలెంట్ చూపించుకుంటున్నారు. కానీ ప్రపంచం, భారతదేశంలో అన్ని దేశ అన్ని రాష్ట్రాల వాళ్ళు కూడా వచ్చి సినిమా షూటింగ్ చేసుకునేది హైదరాబాద్లోనే ఎక్కువగా. చెన్నై కూడా ఇప్పుడు లేదంట. పైపెచ్చు మనకి ఇక్కడ కాస్ట్ ఆఫ్ లివింగ్ కూడా చాలా తక్కువ. సో ఇదే విషయాన్ని ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ప్రస్తావించారు. మేం మీరు అవసరమైతే హైదరాబాద్లోనే మ్యాక్సిమం షూటింగ్ షూటింగ్ కంప్లీట్ చేసుకుంటామంటే వాళ్ళకి రాయితీలు ఇస్తాం. ఆల్రెడీ ఈ ఆప్షను కేరళలో ఉందండి. మలయాళం సినిమాలు తక్కువ బడ్జెట్తో తీస్తూ ఉంటారు. సో మలయాళంలో సంబంధించిన హౌసెస్, సెట్స్, లొకేషన్స్ అన్నీ అక్కడ చేసుకుంటే వాళ్ళు సగానికి సగం రాయితీ ఇస్తారంట ఏ ఏ రాష్ట్రం వాళ్ళకైనా. సో అలాగా కేరళలో ఎక్కువ మంది షూట్ చేయడానికి కూడా కారణం. సో ఇప్పుడు ఇక్కడ కూడా అదే ఇంప్లిమెంట్ చేద్దాము, ప్రతి ఒక్కరు కూడా మన దగ్గరకు వచ్చి షూటింగ్ చేసుకోవాలి, రాయితీలు ఇద్దాం అని చెప్తూనే ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఇక్కడ ఒక లాస్ట్లో ఒక మాట కూడా చెప్పారు. ఏమని? స్థానికులకి అవకాశం ఇవ్వండి. అది కదా అట్లా తెలంగాణ సాధించుకునేదే దానికి కాబట్టి మీరు పెద్ద పెద్ద నిష్ణాతులు తెచ్చుకోండి, ఆ పర్టికులర్ క్యారెక్టర్కి ఆయన సూట్ అవుతాడంటే తెచ్చుకోండి. ఎందుకంటే దర్శకుడు కానీ రైటర్ కానీ ఒక వ్యక్తిని దృష్టిలో పెట్టుకుని ఆయన అయితే బాగుంటాడు ఈ కథకి అని రాసుకుంటాడు కాబట్టి దానికి ఆప్షన్ లేదు. బట్ మిగతా జూనియర్ ఆర్టిస్టులు, క్యారెక్టర్ ఆర్టిస్టులు, లేదంటే మన దగ్గర కూడా నిష్ణాతులు ఉన్నారు, వాళ్ళు కూడా అవకాశం ఇస్తూ తెలంగాణలో ఉండే టెక్నీషియన్స్ కూడా ఇస్తూ ముందుకెళ్ళాలనేది ఆయన యొక్క విజ్ఞప్తి. అట్లా అది ఇది గొప్ప విషయమే కదా. అంటే చాలామంది తెలంగాణ మీద అభిమానం అంటే ఈయనకి ఈయన తెలంగాణ ఉద్యమంలో పాల్గొనలేదు, పైపెచ్చు తెలంగాణ ఉద్యమం ఇప్పుడు గన్న తీసాడని కూడా విమర్శిస్తారు. బట్ ఆయన ఏమన్నాడు, అప్పుడు పరిస్థితుల్లో రాజకీయ పరంగా గన్న తీయాల్సి వచ్చింది, కానీ తెలంగాణ వ్యాప్తంగా అందరికీ అవకాశాలు కల్పించాలి, పెట్టుబడులు రాబట్టాలి. పర్టికులర్గా దీనిపై తుమ్మల గారికి ఒక స్పెషల్గా నియమిస్తూ మంత్రి తుమ్మల గారిని ఈయన కూడా అబ్జర్వ్ చేస్తూ పర్యవేక్షిస్తూ అధికారులతో మాట్లాడుతూ అసలు ఒక్కడు రాగానే ఆ ఇన్విటేషన్ కానీ ఆ హాస్పిటాలిటీ చూసి ఫ్లాట్ అయిపోవాలి ఎవడైనా, బా ఇదిరా సూపర్ చేసింది తెలంగాణ గవర్నమెంట్ అనిపించుకోవాలి. ఇప్పుడు మొన్న విశ్వసుందరుల వేదిక కూడా హైదరాబాద్ వేదికగా వచ్చిన తర్వాత, అంతకుముందు ఎక్కడైనా విశ్వసుందర కాంపిటీషన్ జరిగితే వెళ్ళామా, మహా అయితే రెండు మూడు రోజులు కార్యక్రమం ఉంటుంది, ఒక్కొక్క రోజు ఒక్కొక్క టెస్ట్ ఉంటుంది, అన్నీ చేస్తారు, లాస్ట్లో అన్నీ అడుగుతారు, ఎవరు ఇంప్రెసివ్గా చెప్తే అనౌన్స్ చేస్తారు, అయిపోయింది.
కానీ ఈసారి విశ్వసుందరులు సుమారుగా ఎనిమిది రోజులు ఎనిమిది రోజులు ప్రోగ్రాం చేశారు. పది రోజులు ఒక్కొక్క రోజు ఒక్కొక్క దగ్గరికి తీసుకెళ్ళి వాళ్ళకి తెలంగాణ సంస్కృతి సంప్రదాయాల గురించి వివరించి, వాళ్ళకి ఎక్స్ప్లెయిన్ చేసి, వాళ్ళకి ఫోటోలు దిగి, వాళ్ళకి ఎంత అంటే తెలంగాణ ఖ్యాతిని ఏ విధంగా మలచొచ్చు, ఏ విధంగా ముందుకు తీసుకెళ్ళొచ్చు అనే విధంగా ఆలోచిస్తున్నారు. అది గొప్ప విషయం. మేబీ అది రాజకీయ నాయకులే కాకపోవచ్చు, అక్కడ ఉండే పనిచేసే ప్రిన్సిపల్ సెక్రటరీస్కి లేదంటే ఆ ఐఏఎస్ అధికారులకు కూడా థాట్ వచ్చు, ఆల్ the అయ్యుండొచ్చు మేబీ. బట్ దాన్ని ఇది బాగుంది, గుడ్ ఐడియా, గో హెడ్ అని చెప్పడం కూడా కావాలిగా. లేదు ఎంతసేపు మేము మేము చెప్పింది ఏ అవన్నీ ఎందుకు చేస్తున్నారు, అనవసరం ఖర్చు అబ్బా, ఖర్చు కాదు, అది కూడా ఒక భాగమే. తెలంగాణ సంస్కృతిని విశ్వవ్యాప్తం చేయాలన్నా కూడా వాళ్ళు వెళ్ళి ఇప్పుడు దే ఎంతమంది అయితే విశ్వసుందరులు సుమారుగా యాభై దేశాలకు పైచిలకు యాభై డెబ్బై సంథింగ్ నెంబర్ గుర్తులేదు, అన్ని దేశాల వాళ్ళు కూడా వచ్చి చూసి అరే భలే ఉంది కల్చరు, భలే ఉంది చార్మినారు అనుకున్నప్పుడు వాళ్ళ దేశానికి వెళ్ళి వాళ్ళు మాట్లాడతారు, వాళ్ళ ఇంటర్వ్యూలో చెప్తారా చెప్పరా, బా ఏమి ప్లెజెంట్ హాస్పిటాలిటీ తెలంగాణ ప్రభుత్వాన్ని, అది కదా కావాలి. సో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు సినిమా ఇండస్ట్రీకి సంబంధించి కూడా రాయితీలు ప్రకటిస్తాం, సినిమాలు కూడా టికెట్లు పరంగా కూడా ఎక్కడా ప్రస్తావించలేదు, కానీ సామాన్యుడికి అందుబాటులో ఉండేలాగా సినిమాలు తీయండి, సామాన్యుడు అందుబాటులో చూసే విధంగా తీయండి అంటే పరోక్షంగా అదే అర్థం. ఒక్కరినే తప్పుపడడం లేదు, ఒక్క ప్రొడ్యూసర్ రేట్లు పెంచేస్తున్నారు కాదు, డిస్ట్రిబ్యూటర్ భాగస్వామే, ఎగ్జిబ్యూటర్ భాగస్వామే, థియేటర్ ఓనర్ భాగస్వామే, అక్కడ సైకిల్ స్టాండ్ వాడు భాగస్వామే, సమోసా వాడు, స్వీట్ కార్న్ పాప్కార్న్ అమ్మేవాడు కూడా భాగస్వామి, ఎవరిని తప్పుపడడానికి లేదు. సో కాబట్టి ఈ పరంగా ఇండస్ట్రీ పరంగా ముందుకెళ్ళాలంటే పెద్దలు ఒక్కొక్కరుగా వచ్చి వాళ్ళ యొక్క సహాయ సహకారాలు అందించి ఇక్కడే సినిమాలు నిర్మించి స్థానికులకి ఎక్కువ పెద్దపీట వేయాలని విజ్ఞప్తి చేశారు. ఏ అవసరమైనా వచ్చి మాట్లాడన్నారు. పైపెచ్చు ఫిల్మ్ కార్పొ డెవలప్మెంట్ కార్పొరేషన్ సంబంధించి దిల్ రాజు గారికి కూడా దాన్ని పట్టం కట్టారు. ఆ పరంగా కూడా డిస్కషన్ చేసి ఎవరికి ఏది కావాలన్నా ఫ్యూచర్ సిటీలో పర్టికులర్గా ఒకే దగ్గర స్టూడియోస్ వచ్చేలా కూడా ప్లాన్ చేయమన్నారు. దానికి తగిన భూమి ఏర్పాట్లు కూడా చేస్తామన్నారు. అన్నీ అనుకున్నట్టు జరిగితే అద్భుతంగా మారబోతుంది, హైదరాబాద్ విశ్వనగరంగా అవతరించబోతుంది.